రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, విద్యాశాఖ మంత్రి లోకేష్లు విద్యా వ్యవస్థలో సమూల మార్పులు తీసుకువచ్చి ప్రతి విద్యార్థిని ఉత్తమ శిక్షణతో తర్ఫీదు ఇచ్చి ఉన్నతంగా ఎదిగేలా ఎంతో కృషి చేస్తున్నారని, ఇరవై లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించాలనే కృత నిశ్చయంతో ఎన్డీఏ ప్రభుత్వం ముందుకు పోతుందని ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి అన్నారు. సరస్వతి విద్యా సంస్థల ముప్పై నాలుగవ వార్షికోత్సవం సందర్భంగా చెరుగంపాలెంలోని సరస్వతి కళాశాలలో నిర్వహించిన జల్సా త్రీ కార్యక్రమానికి విద్యా సంస్థల చైర్మన్ ఏవి రమణారెడ్డి అధ్యక్షత వహించారు. ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావు, మేయర్ గంగాడ సుజాత, యువ నాయకులతో కలిసి ఎంపీ మాగుంట శ్రీనివాసులరెడ్డి సరస్వతి చిత్రపటానికి పుష్పాంజలి ఘటించారు. అనంతరం జ్యోతి ప్రజ్వలన చేసి వార్షికోత్సవ వేడుకలను ప్రారంభించారు. సరస్వతి విద్యా సంస్థల ఎదుగుదల తన కళ్ల ముందే జరిగిందని, మాగుంట కుటుంబం ఎన్నో సేవా కార్యక్రమాలు ప్రత్యక్షంగా పరోక్షంగా చేస్తుందని ఎంపీ మాగుంట అన్నారు. సరస్వతి విద్యా సంస్థలకు మంచి పేరు తీసుకువచ్చేలా బాగా చదివి మంచి ఫలితాలు తీసుకురావాలన్నారు. ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కలుసుకోవడం ఎంతో సంతోషంగా ఉందని తెలిపారు. విద్యార్థుల తల్లిదండ్రులు తమ పిల్లలను నిరంతరం పర్యవేక్షిస్తుండాలని ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావు అన్నారు. కళాశాలకు వెళ్తున్నారు కదా అని వారిని పట్టించుకోకుండా ఉంటే చెడు మార్గాల వైపు వెళ్లే అవకాశం ఉందని, అందువల్ల నిత్యం విద్యార్థి చదువు దగ్గర నుంచి తను మెసులుకునే విధానంపై దృష్టి సారించాలన్నారు. గత ఐదు సంవత్సరాల వైసీపీ పాలనలో విద్యార్థులు డ్రగ్స్, గంజాయికి అలవాటు పడిన పరిస్థితులు గమనించామని, అలాంటి పరిస్థితులు అన్నింటినీ కట్టుదిట్టం చేసేలా చర్యలు చేపట్టామన్నారు. మంచిగా చదువుకుని తల్లిదండ్రులకు, విద్యా సంస్థకు మంచి పేరు తీసుకురావాలన్నారు. సరస్వతి విద్యా సంస్థలు మరింత ఉన్నతంగా ఎదగాలని ఆకాంక్షించారు. విద్యార్థులు క్రీడలు, సాంస్కృతిక విషయాలతో పాటు చదువుల పట్ల కూడా మంచి శ్రద్ధ పెట్టాలని యువ నాయకులు మాగుంట రాఘవరెడ్డి తెలిపారు. ఆటపాటలకు సమయం కేటాయిస్తూనే అంతకు మించి విద్యకు ప్రాధాన్యం ఇవ్వాలని యువతకు ఉత్తేజభరితంగా సందేశం ఇచ్చారు. కార్యక్రమంలో మేయర్ గంగాడ సుజాత, నగరపాలక సంస్థ కమిషనర్ కె వెంకటేశ్వరరావు, మాజీ మున్సిపల్ చైర్మన్ మంత్రి శ్రీనివాసరావు, బెల్లం సత్యనారాయణ, తాతా ప్రసాద్, కుప్ప రంగసాయి, కామేపల్లి శ్రీనివాసరావు, కొట్టారు నాగేశ్వరరావు, ఆత్మకూరి బ్రహ్మయ్య, వివిధ మండలాల ఎంపీపీలు, సరస్వతి విద్యా సంస్థల డైరెక్టర్లు గణేష్, శంకర్, సీఈఓ సురేష్తో పాటు అధ్యాపక, అధ్యాపకేతర సిబ్బంది పాల్గొన్నారు. ఈ సందర్భంగా అతిథులను సరస్వతి విద్యా సంస్థల చైర్మన్ రమణారెడ్డితో పాటు డైరెక్టర్లు ఘనంగా సత్కరించి జ్ఞాపికలను అందజేశారు.
తాళ్ళూరు మండలంలో ఉండే రమణారెడ్డి రెండు వేల పదిహేడు ధైర్యం చేసి మన ఒంగోలులో ఒక ఇన్స్టిట్యూషన్ పెట్టాడు. ఇన్స్టిట్యూషన్ ఆ రోజు రెండు వేల పదిహేడులో దగ్గర దగ్గర ఆ రోజు ఉండే పరిస్థితుల్లో మూడు వందల యాభై మంది ఉన్నారు. అయినా కూడా పట్టుదలతో కష్టపడి ఈరోజు ఐదు వేల ఐదు వందల మంది ఈ జూనియర్ కాలేజీ కానీ అందరూ కూడా ఉన్నారు అంటే ఆయన పట్టుదల అని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాను. ఆయన కృషి ఈరోజు ఇంతమంది విద్యార్థులు, ఇంతమంది పేరెంట్స్, ఇంత హడావుడి ప్రోగ్రామ్, యాన్యువల్ ప్రోగ్రామ్స్ మేము కూడా చదువుకునేటప్పుడు అంతా మేము చూసాం. కానీ ఇంత భారీ ఎత్తున ఇంతమందిని పిలిచి ఈ విధంగా చేయటం అనేది వాళ్ళు ఏ విధంగా వాళ్ళ ఆలోచన విధానం ఉందనేది కూడా మనందరం కూడా ఒకసారి ఆలోచించుకోవాల్సిన విషయం. ఈరోజు రమణారెడ్డి గారు వాళ్ళ పిల్లలు కూడా ఇద్దరు కూడా వచ్చి ఒక డిసిప్లైను, ఒక క్రమశిక్షణగా ఈరోజు ఇన్స్టిట్యూషన్స్ నడుపుతూ పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిదిలో స్టేట్ ర్యాంక్ కూడా మన ఇన్స్టిట్యూషన్కి వచ్చిందంటే ఆయన పిల్లల మీద కానీ టీచర్స్ కానీ అక్కడ ఉండే ఏ విధంగా ఒక డిసిప్లైన్లో చేసుకొని వాళ్ళకి మంచి కోచింగ్ ఇచ్చారు కాబట్టి ఈరోజు ఇన్స్టిట్యూషన్ మంచి పేరు ప్రఖ్యాతులు వచ్చిందని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను.
మాగుంట కుటుంబం అంటే అందరికీ సేవ చేయాలనే ఉద్దేశంతో ప్రత్యక్షంగా చేయలేకపోయినా పరోక్షంగా రమణారెడ్డి గారి ద్వారా ఇటువంటి సేవ చేయటం అనేది మాకు ఒక అదృష్టంగా కూడా మేము భావిస్తున్నాం. ఈ సంస్థ ఎదుగుదల అనేది ఈరోజు చూస్తే ఐదు వేల ఐదు వందల మంది స్టూడెంట్స్ ఉన్నారు. ఐదు వేల ఐదు వందల మంది చురుకైన స్టూడెంట్స్, ఉత్సాహమైన స్టూడెంట్స్, భవిష్యత్తుకు ముందుకు తీసుకెళ్లాలనుకునే స్టూడెంట్స్, సరస్వతి విద్యాలయ సంస్థలకి మంచి పేరు తీసుకురావాలనుకునే స్టూడెంట్స్ కూడా జల్సా కార్యక్రమంలో జల్సా చేసేదాని కొరకు ఇక్కడికి వచ్చిన స్టూడెంట్స్ అందరు కూడా ఫలితాలు అనేది అక్కడ చూస్తున్నాం బోర్డులో స్టేట్ ఫస్ట్ అనేది ఎక్కడా కుంటుపడకుండా ఆ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాలని కూడా కోరుకుంటూ.
మీరందరూ కూడా గొప్పవారు కావాలని, ఈ యొక్క విద్యా సంస్థలకి అంటే సరస్వతి విద్యా సంస్థలకు మంచి పేరు తీసుకురావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, రాబోయే రాబోయే ఎగ్జామ్స్ లో బాగా అందరూ పాస్ అయ్యి మంచి మార్క్స్ తో మరి నెంబర్ వన్ గా అందరూ కూడా ఎదగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా.
మన ప్రకాశం జిల్లా ప్రజలందరూ నిత్యము దేవుళ్ళలాగా కొలిసే మన మాగుంట శ్రీనివాసరెడ్డి అన్నకి నా హృదయపూర్వక అభినందనలు. అట్లానే మరి ఉంటున్నటువంటి మా గౌరవ మాకు అన్నలాంటి వాడు రాఘవ బాబుకి నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. అట్లానే మరి మా పట్టణ మేయరు మన మన పట్టణాన్ని నిత్యము మరి కనురెప్పలాగా కాపాడుకుంటూ ఎవ- ఎవరికి ఎటువంటి ఇబ్బందులు వచ్చినా కానీ నేనున్నాను అని చెప్పి మరి ఒక తల్లి లాంటి మనస్తత్వం కలిగిన మా సిస్టర్ గారైన గంగా సుజాత గారికి నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను.
అందమైన
కస్తూరి తిలకము దిద్దరుగా కల
వేలము పెట్టరుగా, బంగార పూజలు చేయరుగా,
పూజలు సే
పూజలు
గంధము.
సైడ్ పక్క పక్కకు రండి చిన్న, మీరు పక్కకు రండమ్మా.
రెడీగా ఉండాలి. ఎంపీసీలు రెడీ. Shivapriya, Abdul Basheer. State third state Narayana చైతన్యలో మీకు తెలిసి.